ఇక్కడ చూస్తారు కదా హెచ్డిఎంఐ కేబుల్ అనమాట. ల్యాప్టాప్ నుంచి తీసుకొని నేను ఇక్కడ స్ప్లిట్టర్కి ఇచ్చిన. సో ఇప్పుడు చూస్తారు కదా మనం స్క్రీన్ రెండు స్క్రీన్లు ఎట్లా ఆన్ చేయాలని చెప్పేసి మీకు చూపిస్తే ఇప్పుడు
చేత ఇష్టపడుచున్నారు. వారి బలమునకు అతి.
ఫైనల్లీ స్క్రీన్ సెటప్ అంతా కూడా అయిపోయింది చూస్తారు కదా. సో ఎక్కడ ఒకళ్ళు అక్కడ జంప్ అయిపోయారు అనమాట. సో ఆయన అంతే ఇక్కడ చూసుకోవచ్చు మన బండి ఎంత హైట్ ఉందో అసలు. Hello guys, this is travel vlogger Anil. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే వచ్చిన అనమాట. ఈరోజు అయితే రెండు ఎయిట్ ట్వెల్వ్ అండ్ అంతే రెండు సిక్స్ ఎయిట్లు స్క్రీన్ పెట్టాలన్నమాట. ఇది చర్చిలా చూస్తారు కదా ఫస్ట్ ఫ్లోర్ అండ్ అంతే కింద చుట్టూ స్పేస్ ఉంది. ఇక మిడిల్లా మనకు మెయిన్ ఈవెంట్ అయితే జరుగుతుంది. చుట్టూ నాలుగు పెట్టాలన్నమాట, ఇటు అటు అటు అటు. సో చూస్తురుగా మొత్తం డబ్బాలు అయితే ఒక్క డబ్బాల మనకు ఐదు ప్యానల్ అయితే ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా ఎల్ఈడి స్క్రీన్స్ అయితే. సో అండ్ సో మొత్తానికైతే మన కాశ్మీర్ ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. డే వన్ డే టూ లెక్క ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే డే వన్ డే టూ అని వస్తాయి అనమాట. చూస్తున్నారా. సో ముంగట అయితే ఇప్పుడు మన ఈవెంట్ ముచ్చట మాట్లాడదాం. సో ఒక్కటేసారి నాలుగు స్క్రీన్లు ఎట్లా ఆన్ చేయాలి ఏం సంగతి అని చెప్పేసి బ్లాగ్ అయితే పర్ఫెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముంగట కనిపిస్తుంది కదా అన్న కాడ అక్కడ ఒక స్క్రీను అండ్ అంతే ముంగట కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మనం పెట్టే కాడ ఒక స్క్రీను, మొత్తం అంతా ఒక సెటప్ అయితే కంప్లీట్గా సెటప్ ఆన్ చేసిన అనమాట. సో ఇప్పుడు క్యాట్ కేబుల్ వేసుకోబోతున్నా ఈ నుంచి అక్కడ. సో మెయిన్ ఈవెంట్ అయితే ఎక్కడైతుందో అక్కడికైతే క్యాట్ కేబుల్ వేసుకోబోతున్నా. ఎందుకంటే ఇక లాంగ్ అయితే మనకు వైర్లెస్ సిగ్నల్ అందదు కాబట్టి. సో ఇక్కడ నుంచి ఒక క్యాట్ అక్కడి నుంచి ఒక క్యాట్ వేసుకొని మిడిల్లో ఈవెంట్ అయ్యే కాడ ప్రాసెసర్ కన్సోల్ అయితే పెట్టుకుందాం అని అనుకుంటున్నా. సో చూస్తారు కదా మొత్తం ఇట్లా ఉంటాయి మన కష్టాలు. సో మొత్తం చీరలన్నీ వేసిరు, మొత్తం చెట్లన్నీ మీద తాకుతున్నాయి. ఇక ఇక్కడ అక్కడి నుంచి అక్కడ కన్సోల్ వరకు వేసుకోబోతున్నా. అండ్ అంతే ఒక సెటప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో సెటప్ అయితే సెట్ చేయాలి. అండ్ అంతే ఇక సెట్ సెటప్ అయిపోగానే మీకు ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ల్యాప్టాప్ పెడతాం, ఆ ల్యాప్టాప్ స్క్రీనే నాలుగు స్క్రీన్లలో ఎట్లా రావాలనేది మీకైతే వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అంతే ఇంకోటి ఏంటంటే సో చూస్తురుగా సిక్స్ ఎయిట్ ఒకటి ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ. ఆడ ఎయిట్ ట్వెల్వ్ ఒకటి ఫిక్స్ అయింది, ఇక్కడ సిక్స్ ఎయిట్ ఒకటి ఫిక్స్ అయింది, ఆడ ఇంకోటి సిక్స్ ఎయిట్ ఫిక్స్ అవుతుంది. ఇందులో అయితే మనకు ఇక చర్చికి సంబంధించి ఇక న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏమైతాయో మనకు అంత ఐడియా లేదు. సో ఇందులో ప్రేయర్స్ సంథింగ్ అవన్నీ అవుతుండొచ్చు నాకు తెలిసి. సో ఇక్కడైతే చూస్తారు కదా మన కన్సోల్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. సో ఇక్కడ విండో టైప్ ఉన్నది, విండో టైప్లో పెట్టుకున్నాం అనమాట. సో ఎందుకంటే మనకు ఇక్కడ అందదు అనమాట, అంటే సిగ్నల్ అందదు కాబట్టి దూరం పెట్టుకుంటే ఇక్కడ పెట్టేసినాం. సో ఇక్కడ ఒక ఎయిట్ ట్వెల్వ్, ఇక్కడ ఒక సిక్స్ ఎయిట్ అండ్ అంతే మళ్ళీ చూసారు కదా అక్కడ మన ఇంకో స్క్రీన్ ఎయిట్ ట్వెల్వ్, అక్కడ ఇంకొక సిక్స్ ఎయిట్ సిక్స్ ఎయిట్ అనమాట. అక్కడ నుంచి ఇట్లా వచ్చి కేబుల్ ఇటు తీసుకురా, అటు తీసుకురా, ఏ ఇక్కడ నుంచి కాదు ఇంకో ఇక్కడ నుంచి ఆ స్క్రీన్ అవతల ఆడంగా వచ్చి ఇంకో ఇట్లా తీసుకురా, వీడికి వచ్చి దా ఆ స్క్రీన్ ఉంది కదా ఆ స్క్రీను క్యాట్ కేబుల్ ఇడికి వస్తుంది, మళ్ళీ ఈ స్క్రీన్ క్యాట్ కేబుల్ ఇడికి వస్తుంది అనమాట. సో ఇప్పుడు రెండు ఎయిట్ ట్వెల్వ్ పెట్టినప్పుడు స్క్రీన్ ఎట్లా ఆన్ చేయాలనేది మీకు ఈ బ్లాగ్లో అయితే పర్ఫెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇంకోటి ఏంటంటే ఇక చూసారు కదా రెండు సిక్స్ ఎయిట్లు అనమాట. మొత్తానికి ఫైనల్గా రెండు ఎయిట్ ట్వెల్వ్ రెండు సిక్స్ ఎయిట్లు. సో ఇప్పుడైతే టెస్ట్ కొడదాం. అరే తేరా కనెక్షన్ తీసుకురా జల్దీ.
ఇట్లా అక్కడి నుంచి క్యాట్ పై పోయింది, ఆ నుంచి సెకండ్ రో కిందికి వచ్చింది. అట్లా రాకపోతే ఆ పై దాని నుంచి కనెక్షన్ కిందికి రాలే అనమాట. డేటా కేబుల్ అది సెట్ చేస్తే ఫుల్ ఆన్ అయిపోయింది చూస్తురా. సో ఇట్లా చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అది అరే అది సిగ్నల్ పెడతా చూడు, ఆన్ అవుతున్నా ఆన్ అవుతలే చూడు, ఫుల్ వచ్చింది, okay full okay. So screen అయితే పర్ఫెక్ట్ ఆల్మోస్ట్ అన్నీ ఆన్ అయిపోయినాయి అనమాట. సో చూస్తారు కదా, ఇవి కూడా ఆన్ అయిపోయింది. సో సిక్స్ ఎయిట్లకి అయితే పై ప్రాసెసరు విఎక్స్ ఫోర్, ఎయిట్ ట్వెల్వ్ కూడా పై కింది ప్రాసెసరే అనమాట. రెండు విఎక్స్ ఫోర్లే చూస్తారు కదా. సో మన మన దానికి బాక్స్ వేసి వేయించుకున్నాం ఇక సేఫ్టీగా, ఇక ఒకదానికి వేయలేదనమాట. సో ఇప్పుడైతే చూపిస్తాను మీకు. సో ఇప్పుడు ఎయిట్ ట్వెల్వ్ ఎట్లా సెట్ చేసుకోవాలని చూపిస్తా చూడ్రి. బ్రైట్నెస్ ఉంటుంది, సెకండ్ స్క్రీన్ సెట్టింగ్ ఉంటుంది, తర్వాత ఇన్పుట్, తర్వాత అవుట్పుట్. స్క్రీన్ సెట్టింగ్స్లో పోవాలి మనం. పోయిన తర్వాత ఇప్పుడు కాలమ్స్ క్యాబినెట్ రో వచ్చేసి పైకి ఎన్ని పెట్టినాం, నాలుగు పెట్టినాం. ఓకే, కాలమ్స్ క్వాంటిటీ ఎన్ని మొత్తం six. Okay, cabinet port one quantity అంటే పోర్ట్ వన్ అంటే క్యాట్ కేబుల్ తోటి ఎన్ని ప్యానల్ ఆన్ చేస్తున్నాం అనేది అడుగుతుంది కాబట్టి మనం ట్వంటీ ఫోర్ పెట్టాలి. మొత్తం ప్యానల్ కలుపుకుంటే ట్వంటీ ఫోర్ అవుతుందిగా, అందుకని ట్వంటీ ఫోర్ పెట్టుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్ స్క్రీన్ ఆన్ అయిపోతుంది అసలు. ఇప్పుడైతే మొత్తానికి నాలుగు స్క్రీన్లు ఉన్నాయి, రెండు ఎయిట్ ట్వెల్వ్, రెండు సిక్స్ ఎయిట్లు. కాబట్టి ఇప్పుడు నాలుగు స్క్రీన్ల ఒకటే ఈ ల్యాప్టాప్ డెస్క్టాప్ రావాలంటే ఏం చేయాలంటే సో స్ప్లిట్టర్ వాడాలన్నమాట. ఇక్కడ చూస్తారు కదా స్ప్లిట్టర్. సో వన్ ఇక్కడ పవర్ ఇవ్వాలి, ఛార్జింగ్ పెట్టాలి. సో ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి దీ ల్యాప్టాప్ నుంచి దీనికి ఇన్పుట్ ఇవ్వాలి. ఇన్పుట్ ఇచ్చిన తర్వాత ఈ నాలుగు అవుట్లు ఉంటాయి అన్నమాట. మనం నాలుగు స్క్రీన్లకు ఎన్నైనా తీసుకోవచ్చు. సో మనం ఒక ఈ ప్రాసెసర్ కోటి ఈ ప్రాసెసర్ కోటి రెండు హెచ్డిఎంఐ కేబుల్ తగిలించుకున్నాం అంటే కథం, ఫోర్ స్క్రీన్లలో అంతా సేమ్ మన డెస్క్టాప్ అయితే ఆన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తారు కదా హెచ్డిఎంఐ కేబుల్ అనమాట. ల్యాప్టాప్ నుంచి తీసుకొని నేను ఇక్కడ స్ప్లిట్టర్కి ఇచ్చిన. ఇక్కడ చూస్తారు కదా ఇక్కడ స్ప్లిట్టర్కి ఇచ్చిన, స్ప్లిట్టర్ ఛార్జింగ్ పెట్టుకున్నా. అండ్ అంతే ఇక్కడ నుంచి రెండు హెచ్డిఎంఐ కేబుల్ తీసుకున్నా, విఎక్స్ ఫోర్ ఒకటి విఎక్స్ ఫోర్ ఒకటి, పై ప్రాసెసర్ కింది ప్రాసెసర్ రెండు అవుట్లు అయితే ఇచ్చిన అనమాట. ఇప్పుడు చూస్తారు కదా, సో ఈ సిక్స్ ఎయిట్లు రెండు ఆన్ అయిపోయినాయి. సో ఇది వచ్చేసి ఎయిట్ ట్వెల్వ్ చూస్తారు కదా. సో అక్కడ కూడా ఇంకోటి కూడా ఆన్ అయిపోయింది. సో పర్ఫెక్ట్గా ఆన్ అయిపోయింది అనమాట. ఇక చూస్తారు కదా మొత్తం. సో ఫైనలీ ఇంకా ఆల్ సెటప్ అయితే అయిపోయింది. ఇక ఎంత టైం పడుతుందో ఇక అయిపోయేసరికి తెలియదు. ఫైనల్లీ మొత్తం స్క్రీన్ అన్నీ కూడా ఆన్ అయిపోయినాయి చూస్తారు కదా. సో చర్చి అయితే లోపల మన క్రిస్మస్కి అయితే వేసిర్రు చూడురు కాక ఎంత వెరైటీ ఉందో క్రిస్మస్ ట్రీ. అసలు మస్తు అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఒక క్రిస్మస్ ట్రీని చూడడం నేను. డెకరేట్ డెకరేషన్ కూడా చూడరు కాక ఎట్లా ఉందో అసలు, వేరే లెవెల్ కదా. గిఫ్ట్ బాక్సులు ఇట్లా బాల్స్ మస్తు అనిపిస్తుంది, వేరే లుక్. ట్రీనే ఎగ్దమ్ ఉంది అసలు చూడండి. బాబా కన్సోల్ అయితే ఇక్కడ పెట్టినాం అనమాట. చాలా అన్కంఫర్ట్ ఉంది. సో ఇక్కడ జరుగుతుండొచ్చు మెయిన్ ఇక పర్ అంటే ఇక మెయిన్ ఏం జరుగుతుంది ఈవెంట్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ అంటే సిగ్నల్ బయట పెట్టుకుంటే అందదు కాబట్టి కన్సోల్ ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ డివైడ్ అయిపోతాయి, ఈ స్క్రీన్కి ఈ స్క్రీన్కి ఆ స్క్రీన్కి ఇట్లా ఈ స్క్రీన్కి ఇక లైవ్ అయితే డివైడ్ అయిపోతుంది అనమాట. దొరికిందా అన్న? వచ్చిందా? ఓకేనా, డన్నా? Right, done. ఇందులో ఎట్లా పెట్టారంటే మొత్తం చుట్టూ స్పేస్ ఉంటుంది, ఫోర్ సైడ్ స్పేస్ ఉంటుంది, మిడిల్లో వచ్చేసి చర్చ్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ it side ఏమో ఈ ఎయిట్ సిక్స్ ఎయిట్, మళ్ళీ ఇట్లా స్ట్రైట్ వ్యూలోనేమో అక్కడ ఎయిట్ ట్వెల్వ్, మళ్ళీ అట్లా అట్లా ఇట్లా ఇంకో స్ట్రైట్ వ్యూలోనేమో సిక్స్ ఎయిట్, మళ్ళీ ఇటు నుంచి ఇట్లా స్ట్రైట్ వ్యూలోనేమో ఎయిట్ ట్వెల్వ్ అనమాట. సో ఈ మోడల్ అయితే ప్లాన్ చేసారు. చుట్టూ జనాలు ఉంటారు, ఇక ఈ మూలకోటి ఆ మూలకోటి ఆ మూలకోటి ఇట్లా స్క్రీన్లు ఉంటాయి. మిడిల్లో వచ్చేసి మెయిన్ ఫంక్షన్ అనేది అంటే ఈవెంట్ అనేది జరుగుతుంది అనమాట. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏవైతే చేస్తారో అదైతే జరుగుతుంది. సో ఇది వచ్చేసి వీళ్ళ ప్లాన్ అనమాట. సో అందుకని చెప్పేసి ఫోర్ ఫోర్ స్క్రీన్లు అయితే పెట్టుకుర్రు, రెండు సిక్స్ ఎయిట్లు రెండు ఎయిట్ ట్వెల్వ్ అనమాట. సో ఫైనల్లీ సెటప్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడే ఫుడ్ కోసం అయితే బయటకు వెళ్తున్నాం. సో అంతా అయిపోయింది, తిందామని అయితే కూర్చున్నాం అనమాట. అన్న సెవెన్ హండ్రెడ్ కొట్టిండు, బిర్ నాలుగు బిర్యానీలు ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొచ్చి మన బండిలోనే కూర్చున్నాం, తింటున్నాం అనమాట. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది. ఎట్లా బిర్యానీ మంచిగుందా? అయ్యా మంచిగుందా? అమ్మా సిగ్గు. సో బిర్యానీ అయితే ఇక్కడ పక్కనే మండి ఉండే, ఇక పర్లే మంచిగా ఉంది.
చేత
హెచ్చింపబడుచున్నారు.
వారి బలమునకు అతి అతిశయాస్పదము నీవే. నీ నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది.
మా కేడెము యెహోవా.
మా కేడము యెహోవా.
విసర్జించి ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు. ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము తిరుగుబాటు చేయుచు.
ఫైనల్లీ స్క్రీన్ సెటప్ అంతా కూడా అయిపోయింది, చూస్తారు కదా. సో ఎక్కడ ఒకళ్ళు అక్కడ జంప్ అయిపోయారు అనమాట. సో ఆయన అంతే ఇక్కడ చూసుకోవచ్చు మన బండి ఎంత హైట్ ఉందో అసలు, ఎంతరా టూ ఫీట్ ఉంటుంది ఎంతలే అన్న, చాలా హైట్ అనమాట. ఇక మన బండి కట్టాలు జర పెద్ద వేయించినాం అనమాట, చాలా పెద్దగా ఉన్నది. సో ఫైనలీ ఈ వీడియోలో మీకు ఏమర్థమైందో కింద కామెంట్ పెట్టుర్రి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెడితే నెక్స్ట్ వీడియో క్లారిఫై చేస్తా. ఇక నెక్స్ట్ వీడియోస్ వచ్చే అన్నీ కూడా ఈ మొత్తం కాశ్మీర్ వీడియోస్ వస్తాయి. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దాకా ఇక కొంచెం వెయిట్ చేయండి అనమాట. సో I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకున్నా. ఈ బ్లాగ్ కానీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. This is Travel Vlogger Anil. See in the next vlog. Bye bye, take care.